ఇప్పుడు మనం వేంపాడు గ్రామంలో తుమ్మల గార్డెన్గా పేరు చెందినటువంటి సుమారు ఒక 26 ఎకరాల పైన 28 ఎకరాల దగ్గర దగ్గర భూమిలో ఉన్నాం. అయితే ఈ భూమి గతంలో మరి నూజివీడికి చెందినటువంటి ఒక రైతు తుమ్మల వెంకటేశ్వరరావు గారి ఆధీనంలో ఉండేది. ఆ తర్వాత ఆయన వయసు రీత్యా కానీ, అవసరం లేక కానీ, వ్యవసాయం చేయలేక కానీ మరి పర్చేజ్ చేసి అమ్మేయటం జరిగింది. సుమారు ఆ సంవత్సరం వివరాలు తర్వాత చెప్తాం. అప్పుడు రేమల్లె సాంబయ్య గారు అనేటువంటి వారు, అంటే యనమల సాంబయ్య గారు అని రేమల్లె గ్రామానికి చెందినటువంటి ఒక ప్రముఖులు, ఆయన కొనుక్కుంటం జరిగింది. దీంట్లో అనేక మంది అంతకుముందు కొనటం, డబ్బులు ఇవ్వటం, ఇవన్నీ వివాదాల మధ్యలో ఇబ్బందులు పడ్డారు. దానివల్ల ఒక ఇది అవగా ఎండోమెంట్ అధికారులు దీంట్లో ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని ఏంటంటే ఈ నెంబర్లు కూడా ప్రతి ఒక్కటి కూడా ఈ నెంబర్లు వేరుగా వేసి వాళ్ళని యాక్సెప్ట్ చేస్తూ వాళ్ళ పేరున రసీదు కట్టించుకుని ఆ సాంబయ్య గారి పేరు 2016లో మార్చారు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే 2015లో రామస్వామి గారు అమ్మినటువంటి భూములకి ఆ కొనుక్కున్న రైతులకి పేర్లు మార్చడం కుదరదు, 2010లో మీరు రికార్డులో లేరు, 2003లో లేరు, కుదరదు అన్నారు. 2016లో ఇది మార్చారు యనమల సామయ్య గారి పేరున. అది ఎలా సాధ్యపడిందంటే ఆర్జేసీ గారు పర్మిషన్ అన్నారు. మరి ఆ సంగతి వీళ్ళకు కూడా పేదరైతు ఆర్జేసీ గారు లేదా కమిషనర్ గారు వాళ్ళు పేర్లు మార్చే అధికారం ఉంది, మాకు లేదన్న అప్పుడే చెప్పొచ్చు కదా. అసలు పేర్లతో మీకు పనే ఉంది, ఎవరు సాగులో ఉంటే ఎవరు కొనుక్కుంటే నీకు స్వామివారికి ఆదాయం సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ప్రకారం కింటా వేరుశనక్కాయ. అక్కడ ఏదైనా వివాదం ఉంటే అక్కడ రైతులు పరిష్కారం చేసుకోవాలి తప్ప నీకు ఒక చట్టబద్ధత కలిగిన రికార్డే నీ దగ్గర లేదని చెప్పేసి ఈ రకంగా మీ ద్వారా ఆ ఎండోమెంట్ అధికారులు తెలియజేస్తూ దీని మీద మరి పూర్తి సమాచారంతో స్టోరీ తర్వాత మీకు చెప్తామని చెప్పేసి ఇది ఏమేం జరిగింది, ఇక్కడ ఏం జరిగారు, ఇక్కడ కాటా కట్టుకున్నారు. ఇదే యనమల సామయ్య గారు కొన్నటువంటి రేటు కంటే ఎక్కువ ఈ 3 ఎకరాల 60 సెంట్లే 60 లక్షలు దాదాపు అమ్మారు. అమ్మితే ఈయన ఒక రైతు మరి ఇక్కడ అవసరం పామాయిలు వేంపాడికి ఆ కాటా పెట్టుకున్నారు. ఆయన్ని బెదిరిస్తారు, నీ కాటా పడదొస్తాం దేవుడు భూమి అని, నువ్వు ఆక్రమణదారుడు అని, లేదంటే ఏమి ఇస్తావు అంటాం, లేదంటే కోర్టుకు వెళ్ళి ఇలా తెచ్చుకో అంటాం. వీళ్ళే సలహాలు వీళ్ళే సంప్రదింపులు అన్నీ చేస్తా ఇవన్నీ మాట్లాడిన పెద్ద మాఫియా అంట, వీళ్ళేదో నిష్ఠాగరిష్ఠుల్లాగా మాట్లాడుతున్నారు. ఆ పక్కన ఉన్నటువంటి ఇంకా పక్కన ఒక యోబు అనేటువంటి ఆయనకి భూమి అమ్మారు. ఆయన టేకు చెట్లు నరికెళ్తే అవన్నీ పట్టుకుపోయి గుడిలో వేశారు. ఇదేమిటని ఆ క్వశ్చన్ చేస్తే మరి బకాయి కూడా లేదు ఈ భూమి మీద. రేమల సామయ్యనే యనమల సామయ్యనే కట్టేశారు, అమ్ముకున్నారు. అమ్ముకోవడాన్ని సమర్థిస్తున్నాం, అన్నింటినీ మేము సమర్థిస్తున్నాం. ఇక్కడ రైతాంగం సమర్థిస్తుంది, నేను కాదు.
ఇక్కడ పొట్లూరు సత్యనారాయణ మాట్లాడుతున్నాడు అనేటువంటి ఆలోచన ఎవరు కూడా తీసేయండి. ఇక్కడ అందరూ సమర్థిస్తున్నారు. కాటపడదోస్తాడు, ఇళ్ళు కూలుస్తాడు, ఓవర్ హెడ్ ట్యాంక్ కూలుస్తాడు, లేదా స్కూల్ బిల్డింగు ఇవన్నీ ఆక్రమణకు గురి అని చెప్పి మరి కలెక్టర్ గారికి ఇచ్చినటువంటి రిపోర్ట్లో మరి ఈయన ఈవో ఇవ్వటం జరిగింది. ఇది ఒక గ్రామం, ఇందుట్లో అనేక మంది నివాస యోగ్యమైనప్పుడు ఏర్పరచుకుంటారు ఇళ్ళు. వీటన్నిటి మీద ఇంకా పూర్తి వివరాలతో మీ ముందు తర్వాత మాట్లాడతాను. ఇది ఒక సబ్జెక్ట్ మీద నేను మీకు అన్ని వివరాలతో చెప్తానని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాను.